హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. రీసెంట్గా అయితే ఈ ఛానల్లో వీడియోస్ ఏం పెట్టడం లేదండి, కొంచెం బిజీగా ఉంటున్నాను. అది కూడా కాక హెల్త్ కూడా సహకరించడం లేదు. అయితే రీసెంట్గా నా సెకండ్ ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోయిందండి. మానిటైజేషన్ అంటే ఫుల్ మానిటైజేషన్ కాదు, మినీ మానిటైజేషన్ అయిందనమాట. అసలు మినీ మానిటైజేషన్ అంటే ఏంటి, దీనివల్ల యూజ్ ఏమన్నా ఉంటుందా, దీనివల్ల నష్టం ఏమన్నా ఉంటుందా అనే విషయాలు మీతో డిస్కస్ చేద్దామని వీడియో షేర్ చేస్తున్నాను. ఫుల్ మానిటైజేషన్ వచ్చేసి అందరికీ తెలిసిన విషయమే, 4000 వాచ్ అవర్స్, అలాగే 10 మిలియన్ షార్ట్ వ్యూస్. 3 మంత్స్ లోపల 10 మిలియన్ షార్ట్ వ్యూస్ రావాలి, 1 ఇయర్ లోపల 4000 వాచ్ అవర్స్ అయితే రావాలి. అదే మినీ మానిటైజేషన్కి అయితే 500 మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, లాస్ట్ 1 ఇయర్లో 3000 అవర్స్ అయితే వాచ్ అవర్స్ ఉండాలి. సో నా సెకండ్ ఛానల్ కూడా లక్కీగా ఒక వీడియో వైరల్ అయింది. సెకండ్ ఛానల్ కూడా మానిటైజేషన్కి అప్లై చేశాను, అది కూడా సక్సెస్ అయింది. మినీ మానిటైజేషన్ అయితే ఆన్ అయింది. నా మెయిన్ ఛానల్కి మినీ మానిటైజేషన్ వచ్చిన ఛానల్కి రెండు యాడ్సెన్స్ కూడా కలిపేశాను. నో ప్రాబ్లం, అంతా బాగానే ఉంది కదా, డబ్బులు వస్తున్నాయేమో అనుకోమాకండి. ఎందుకంటే ఇక్కడ మినీ మానిటైజేషన్లో సూపర్స్ ఒక్కటే మనకి ఆన్ అవుతుందండి. సూపర్స్ వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. ప్రయోజనం ఉంటుంది కానీ ఎప్పుడు ఛానల్ వైరల్ అయ్యి ఎవరో ఒకళ్ళు మనకి డబ్బులు వేస్తే సూపర్స్ వల్ల ఉపయోగం ఉంటుంది. మనమే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాము, 600 మందికి ఎంతమంది సబ్స్క్రైబర్లు డబ్బులు పంపిస్తారండి? సో మీరు ఎప్పుడైనా సరే ఏకంగా కొడితే కుంభస్థలమే కొట్టండి. 4000 గంటలు త్వరగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తూ వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. ప్రజెంట్ నా మినీ మానిటైజేషన్ వల్ల ఒక్క రూపాయి కూడా నేను రెవెన్యూ తీసుకోవడం లేదు. సో ఇక మీరైనా సరే జాగ్రత్త పడతారని చెప్తున్నాను అనమాట. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.